క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఈ రోజున జెర్మనీ దేశములోని పాసావు అనే మేత్రాసనములో ఉన్న Vilshofen అన్న పట్టణములో ఉన్న ఒక దేవాలయాన్ని సందర్శించాను. ఈ దేవాలయాన్ని చూడటానికి నా రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఆ దేవాలయం ఎంతో సుందరముగా, ఆకర్షణీయంగా, ఆశ్చర్యకరముగా నా కంటికి కనిపించింది. ప్రియులారా, ఈ యొక్క దేవాలయాన్ని కట్టడానికి ఎన్నో కోట్లు, ఎన్నో మిలియన్స్ ఆఫ్ రూపీస్ ఖర్చు అయి ఉంటాయి, ఎంతో డబ్బు ఖర్చు అయి ఉంటుంది. కానీ ప్రజలు, ఇక్కడ ప్రజలు దేవాలయాన్ని కట్టడానికి వెనకాడకుండా డబ్బంతా పోగు చేసి, కోట్లు మిలియన్ల డబ్బు పోగు చేసి ఈ దేవాలయాన్ని కట్టారు. అయితే ప్రియులారా, విశ్వాసం లేనటువంటి కొంతమంది ఈ దేవాలయాన్ని చూచి అపార్థం చేసుకోవచ్చు. కొంతమంది అంటూ ఉంటారు, మనము కూడా వింటూ ఉంటాం, ఎందుకు ఇంత డబ్బు వేస్ట్ చేసి, ఇన్ని కోట్లు మిలియన్లు వేస్ట్ చేసి ఇంత పెద్ద గుడి కట్టారు, ఇది అవసరమా? ఈ డబ్బు పేదవారికి పంచి ఇచ్చు ఇవ్వచ్చు కదా అన్న ప్రశ్నలు మనం కొన్నిసార్లు వింటూ ఉంటాం. దేవాలయానికి మనం చేసే దాన ధర్మములు కూడా వ్యర్థము అని కొంతమంది మనల్ని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు, కొంతమంది పరిహసిస్తూ కూడా ఉంటారు. దీని గురించి మనకు వాక్యం ఏమని బోధిస్తుంది అని నేను ధ్యానిస్తూ ఉండగా నాకు మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనము నుండి పదమూడవ వచనం వరకు నాకు జ్ఞాపకం వచ్చింది. ప్రియులారా, అక్కడ వాక్యంలో మనం ఏం చూస్తామంటే, బెతానియా అనే గ్రామములో యేసు ప్రభు ఒక కుష్ఠరోగి ఇంటికి వెళ్ళారు, సీమోను ఇంటికి వెళ్ళారు. ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని ఒక స్త్రీ విలువైన పరిమళ ద్రవ్యాలు తీసుకొని వచ్చి యేసయ్య యొక్క శిరమును అభిషేకించింది. ఆ యొక్క పరిమళ ద్రవ్యాలు ఎంతో విలువైనవి, ఎంతో ఖరీదైనటువంటివి. ఆ స్త్రీ తనకున్న డబ్బంతా వెచ్చించి మరి ఆ పరిమళ ద్రవ్యాలు యేసు ప్రభు కోసం కొంది. కానీ శిష్యులు ఏమంటున్నారు? ఆ మీద కోపపడ్డారు, ఆమెను చిరాకించుకున్నారు. ఏంటమ్మా ఇంత డబ్బు ఎందుకు నువ్వు వేస్ట్ చేస్తున్నావు అని ప్రభు యొక్క సం సమక్షములోనే ఆ స్త్రీని వారు కించపరుస్తున్నారు, కోపగిస్తూ ఉన్నారు, క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు.
కానీ యేసు ప్రభు మాత్రం అక్కడ ఉన్నటువంటి శిష్యులతో ఒక మాట అన్నారు. నా శిష్యులారా, పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు, కానీ నేను ఉండను. ఈమె నా మీద ప్రేమతో, నా మీద ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క వాత్సల్యముతో ఖరీదైన ఈ పరిమళ ద్రవ్యాలు నా కోసం తీసుకొచ్చింది. ఇది నా మనసుకు ఎంతగానో, ఈ యొక్క సంఘటన నా మనసుకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చింది అంటున్నారు. మీ కొరకు నేను అది వాక్యంలో చదువుతాను. మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయము ఆరో వచనం నుంచి మీ కొరకు చదువుతాను. యేసు బెతానియా గ్రామమున కుష్ఠరోగియగు సీమోను ఇంట నుండెను. ఒక స్త్రీ విలువైన పరిమళ ద్రవ్యము గల చలువరాతి పాత్రతో వచ్చి భోజన పంక్తి ఎందున్న యేసు శిరమును అభిషేకించెను. అది చూచిన శిష్యులు కోపపడిరి, ఈ వృధా వ్యయమెందుకు? దీనిని అధిక వెలకు అమ్మి పేదలకు దానము చేయవచ్చు గదా అనిరి. యేసు అది గ్రహించి, మీరు ఎలా ఈమె మనసు నొప్పించెదరు? ఈమె నా పట్ల ఒక సత్కార్యము చేసినది. బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. నా భూస్థాపనము నిమిత్తము ఈమె ఈ పరిమళ ద్రవ్యమును నా శిరముపై కృమ్మరించినది. సమస్త ప్రపంచమునందు ఈ సువార్త ఎచ్చట బోధింపబడునో అచ్చట ఈమె చేసిన కార్యము ఈమె జ్ఞాపకార్థము ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని. Praise the lord, హల్లెలూయా. చూసారా ప్రియులారా, శిష్యులేమో కోపపడ్డారు, ఇంకేమంటున్నారు? పేదలకు సహాయం చేయొచ్చు కదా, పూర్ పీపుల్కి హెల్ప్ చేయొచ్చు కదా. ఇలాంటి కొన్ని ఆలోచనలు ఆ వింటాకి బాగానే ఉంటాయి. ఆ నిజమే కదా, పేదలకు సహాయం చేయొచ్చు కదా అన్న ఆలోచనలు బాగానే ఉంటాయి. కానీ ఈ మాటలు మాట్లాడే వాళ్ళు ఎంతమందికి వారి జీవితంలో సహాయం చేసి ఉంటారు? ఆ పూర్ పీపుల్కి హెల్ప్ చేయొచ్చు కదా అనేవాళ్ళు నిజంగా వాళ్ళ జీవితంలో ఒక ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఎప్పుడన్నా పేదలకు సహాయం చేసి ఉంటారా అంటే ప్రశ్నార్థకరమే. కానీ ఉచిత సలహాలు ఇస్తారు, ఆ పేదోళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా. కానీ యేసు ప్రభు అలా అనలా, అవును నిజమే పేదలకి సహాయం చేయండి అని అనలా. ప్రభు ఏమన్నారంటే, ఇదిగో ఈమె నా పట్ల ఒక సత్కార్యము చేసినది. Praise the lord. ఒక సత్కార్యం, ఒక మంచి పని ఈమె చేసినది అని ప్రభు ఆమెను ప్రశంసించారు. ప్ర ఆమె చేసిన పని యేసయ్యకు ఎంతగానో ఓదార్పును ఇచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది, ప్రభు యొక్క మనస్సుకి ఆహ్లాదకరంగా ఆ యొక్క కార్యం చేసింది. అంటే ప్రియులారా, మనము కూడా మన యొక్క దేవాలయాలకి, గుడులకి కట్టడంలో డబ్బులు ఇచ్చినప్పుడు కానీ, ఆ గుడిలో ఏదైనా మంచి పని చేసినప్పుడు కానీ అది వృధా కాదు. అది మనం యేసయ్య కొరకు చేస్తున్నాం, అది ఒక సత్కార్యమని యేసయ్య గుర్తిస్తారు.
ఇదే వాక్యం ప్రియులారా, హగ్గాయి గ్రంథంలో కూడా ప్రజలు దేవాలయాన్ని నిర్లక్ష్యం చేశారు. వారే వారి గృహాలు చక్కగా ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకుంటున్నారు, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఆనందంగా ఉంటున్నారు, దేవాలయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఆ సమయంలో ప్రభు ఒక మంచి మాట అంటూ ఉన్నారు. హగ్గాయి గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగో వచనం అక్కడ చదువుతాం. నా ప్రజలారా, నా మందిరము శిథిలమై ఉండగా మీరు నగీషి చెక్క పలకలతో చక్కగా కట్టుకొనిన గృహములలో వసింపనేలా? మీకేం జరుగుతున్నదో పరిశీలించు చూడు. చూసారా, ప్రజలు ప్రభు ప్రశ్నిస్తున్నారు, మీరు ఎవరి కాళ్ళే మీ మంచి మంచి ఇళ్లల్లో ఉంటున్నారు, నా దేవాలయాన్ని పట్టించుకోవట్లేదు, కాబట్టి మీకేం జరుగుతుందో చూడండి అని ప్రభు అంటున్నారు. ఆరో వచనం, మీరు చాలా విత్తనములు చల్లినను కొద్దిపాటి పంటయే చేతికి వచ్చినది. మీరు ఎంత విత్తనాలు చల్లినా కొద్దిగానే పంట వస్తుందంట. మీరు ఎంతగా భుజించిననో మీకు కడుపు నిండట్లేదు. అంటే అన్ని ప్రాబ్లమ్స్, ఆరోగ్యం ఉండట్లేదు. మనం ఎంత తిన్నా మనకు ఆకలిగానే ఉంటుంది, కడుపు ఆకలి తీరట్లేదు. ద్రాక్షారసము సేవించుచున్నారు కానీ తనివి తీరా త్రాగుటకు మీకు పానీయము లేదు. బట్టలు తాల్చుచున్నారు కానీ అవి మిమ్ము వెచ్చగా నుంచజాలకున్నవి. కూలివారు చాలినంత వేతనము సంపాదింపలేకున్నారు. ఈ కార్యములు ఇట్లెందుకు జరుగుచున్నవో బాగుగా పరిశీలించు చూడు. అసలు మీకు ఎందుకు ఇలా జరుగుతుందని ఒకసారి ఆలోచన చేయండి. ఎంత తిన్నా కడుపు నిండట్లేదు, ఎంత తాగినా దాహం తీరట్లేదు, ఎన్ని బట్టలు వేసుకున్నా చలి ఆగట్లేదు. ఎందుకు? ఎన్ని విత్తనాలు చల్లినా పంట సరిగ్గా రావట్లేదు. ఎందుకంటే మీరు దేవాలయాన్ని నిర్లక్ష్యం చేశారు, దేవుని నిర్లక్ష్యం చేశారు అని చెప్పి, మరి ఇవన్నీ మంచి జరగాలంటే మనం ఏం చేయాలి? హగ్గాయి గ్రంథం హగ్గాయి గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ప్రభు అంటున్నారు, మీరు ఇప్పుడు కొండలలోనికి పోయి కలపను తెచ్చి దేవాలయమును నిర్మింపుడు, అప్పుడు నేను సంతసింతును, కీర్తిని బడయుదును. Praise the lord. ఇప్పుడు మీరు వెళ్ళండి, దేవాలయాన్ని నిర్మించండి, అప్పుడు నా మనసుకు ఆనందం, సంతోషంగా ఉంటుంది. ప్రియులారా, దేవాలయం అంటే ఏంటి? దేవుడు నివసించు స్థలం. మన ఇళ్లలోనే మనం అంత సుందరంగా, అందంగా, వైభవంగా మన ఇల్లు నిర్మించుకుంటామే, మరి దేవాలయము ఇంకెంత సుందరంగా ఉండాలి, దేవాలయము ఇంకెంత పెద్దగా ఉండాలి, ఆకర్షణీయంగా ఉండాలి, అందంగా ఉండాలి. మన ఇళ్ళ కంటే దేవాలయం ఇంకా సుందరంగా, అందంగా ఉండాలి ప్రియులారా. కాబట్టి మనందరం ప్రతి ఒక్కరూ కూడా మన వంతు కృషి మనం చేయాలి. మన దేవాలయాల్ని చక్కగా నిర్మించుకోవాలి. ఇంకా మన వాక్యంలో చూసుకున్నట్లయితే ఇంకా దేవాలయాన్ని నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుందంటే పదో వచనం, కావున ఆకాశము నుండి వానలు పడలేదు, భూమిపై పైరులు పండలేదు. అంటే దేవాలయాన్ని నిర్లక్ష్యం చేస్తే మనకు మంచి వానలు పడవు, భూమి మీద పైరులు కూడా పండలేవు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న మనం మన గ్రామాల్లో ఉన్న దేవాలయాన్ని శుభ్రం చేద్దాం. బూజులుంటే దులుపుదాం, పిచ్చి మొక్కలుంటే నరికివేద్దాం. ఆలయాన్ని చిన్నదో పెద్దదో అన్నిట్లకి ఇటువంటి సొలొమోను మహారాజులాగా పెద్ద పెద్ద దేవాలయాన్ని మనం నిర్మించలేకపోవచ్చు. కానీ ఆ ఉన్న చిన్న గుడినే కనీసం శుభ్రంగా ఉంచుకుందాం, కిటికీలు తుడుద్దాం, మనం నీటితో దాన్ని కడుగుదాం, చిన్న ఫ్లవర్ వాస్ పెడదాం దేవ ఆ యొక్క ఆరాధన టైంలో. అప్పుడే మనం దేవుని యొక్క ఆశీస్సులు పొందుతాం. మన ఇళ్ళ కంటే దేవాలయం సుందరంగా ఉండాలి, సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఈ వాక్యాన్ని వింటున్న మీరందరినీ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామ.